Hello friends, welcome back to our channel. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి జన్ ధన్ యోజన కింద సుమారు నలభై ఏడు కోట్ల మంది ఖాతాలు తెరిచారు. అయితే మనలో చాలా మందికి అందుబాటులో ఉన్న కొన్ని పథకాల గురించి తెలియదు. జన్ధన్ ఖాతాదారులకు ప్రభుత్వం పదివేల రూపాయలు అందిస్తుంది. ఇందుకోసం బ్యాంకుల్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇది కాకుండా ఈ ఖాతాదారులకు ఒక లక్ష ముప్పై వేల రూపాయల బీమా లభిస్తుంది. ఈ పథకం పూర్తి వివరాలు మరియు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి పూర్తి వివరాలను తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. దీనికోసం మీరు బ్యాంకుల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది కాకుండా ఈ ఖాతాలో ఒక లక్ష ముప్పై వేల రూపాయల బీమా వంటి అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మీకు కూడా ఈ పథకాల గురించి తెలియకపోతే వెంటనే తెలుసుకొని ముందు పదివేల రూపాయలకు దరఖాస్తు చేసుకోండి. ప్రధానమంత్రి జన్ధన్ యోజనలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. జన్ధన్ ఖాతా తెరవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఖాతాలోని ఖాతాదారులకు బ్యాంకు ద్వారా అనేక సౌకర్యాలు కల్పిస్తారు. ఇందులో ఖాతాదారునికి లక్ష రూపాయల ప్రమాద బీమా ఇస్తారు. ఇది కాకుండా మీరు జీవిత బీమా కూడా పొందుతారు. ఇందులో ముప్పై వేల రూపాయల మొత్తం వర్తిస్తుంది. జన్ధన్ ఖాతాదారు ప్రమాదంలో మరణిస్తే నామినీకి ఒక లక్ష బీమా అందుతుంది. సాధారణ పరిస్థితుల్లో మరణించిన వారికి ముప్పై వేలు అందజేస్తారు. జన్ధన్ ఖాతాలో ప్రభుత్వం తరపున పదివేలను ఖాతాదారులకు బదిలీ చేయబడుతుంది. ఇంతకుముందు ప్రభుత్వం ఈ ఖాతాపై ఐదు వేల ఓవర్ డ్రాఫ్ట్ ఇచ్చేది. ఇప్పుడు దీన్ని పదివేలకు పెంచింది. ఇక ఈ ఖాతాలో మీరు మరిన్ని ప్రయోజనాలను పొందుతారు. ఇందులో మినిమం బ్యాలెన్స్ ఉంచాలనే టెన్షన్ ఉండదు కాబట్టి ఇందులో మీకు రూపే డెబిట్ కార్డు కూడా ఇవ్వబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు జన్ ధన్ యోజన ద్వారా లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.